చాలా వివాహాలు జరుగుతుంటాయి, కానీ క్రైస్తవ వివాహం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనది. చెట్ల కింద జరుగుతాయి, గుళ్ళో జరుగుతాయి, రిజిస్ట్రేషన్ ఆఫీసులో జరుగుతాయి, లేకపోతే నలుగురు పెద్దల మధ్య జరుగుతాయి. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క నేపథ్యాలను బట్టి విధానాలు ఉన్నాయి వివాహంలో. కానీ పరిశుద్ధ గ్రంథం అనేటువంటిది లేక బైబిల్ చెప్తున్న ఈ క్రైస్తవ వివాహము ఒక ప్రత్యేకమైనది. అర్థమవుతుందా? అందుకని ఈ ప్రత్యేకమైనటువంటి వివాహానికి దేవుడు వచ్చినటువంటి మనందరినీ ఈ వధూవరులతో కలిపి ప్రత్యేకముగా ఆశీర్వదించబోతూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. నేను ఈ క్రైస్తవ వివాహానికి ఉన్నటువంటి ఓ ప్రత్యేకతను గురించి ఒక 4 మాటలు మీకు చెప్పాలనుకుంటున్నాను. చాలా వివాహాలు ఉన్నప్పటికీ, చాలా రీతిలుగా వివాహాలు జరుగుతూ ఉన్నప్పటికీ క్రైస్తవ వివాహానికి ఏమిటి ప్రత్యేకత? ఎందుకు క్రైస్తవ వివాహం ప్రత్యేకమనేది అందరి దాగి ఉన్నటువంటి విషయాలు ఏమిటో దేవుని వాక్యమైనటువంటి బైబిల్లో మనం గమనించినప్పుడు దేవుని యొక్క గొప్ప ఉద్దేశం అనేటువంటిది వివాహములో దాగి ఉన్నట్లుగా చూస్తాం. ఏం దాగి ఉన్నట్లుగా? దేవుని ఉద్దేశం అనండి ఒకసారి. దేవుని ఉద్దేశం దాగి ఉంది వివాహంలో. అంత మాత్రమే కాదు, మనుషులైతే ఈ లోకంలో చాలా చాలా గొప్పవి, చాలా చాలా గొప్పవారు, చాలా ఘనమైనది అని చాలా వస్తువులను, వ్యక్తులను, లేకపోతే ఆయా సంపన్నుల యొక్క సంబంధాన్ని, స్నేహాన్ని, వ్యాపారాలని, ఉద్యోగాన్ని గొప్పది గొప్పది గొప్పది, ఘనమైనది అంటూ ఉంటారు. కానీ బైబిల్ చెప్తుంది వివాహము అన్నిటికంటే ఘనమైనది అని. ఏమిటట? దేవుని సంకల్పము మాత్రమే అందులో లేదు, దేవుని యొక్క దృష్టిలో అది చాలా ఘనమైనది కూడా బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. ఎందుకు ఇంత వివాహానికి ఓ ఘనత? ఏమిటి క్రైస్తవ వివాహములో దాగి ఉన్నటువంటి ఆశీర్వాదం అంటే, వివాహాన్ని గురించి మనం బైబిల్లో చూసినప్పుడు ఒక 4 ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. వాటిలో మొదటిది ఏమిటంటే, దేవుని సృష్టిలో, దేవుని నిర్మాణములో ఒక భాగమే భూమి మీద జరుగుతున్నటువంటి వివాహపు ఏర్పాటు. సహజంగా మనం ఏమనుకుంటామంటే, మా కుర్రుడు పెద్దయ్యాడు, మా పిల్లగాడు పెద్దయ్యాడు, మా పాప పెద్దదైంది, ఈడొచ్చింది, వాళ్ళకి పెళ్లి చేయాలి అని మనం అనుకుంటాం.
కానీ దేవుడు ఏమనుకుంటాడు తెలుసా? వీరి వివాహ విషయమై నేను ఉద్దేశించిన ఈ సృష్టిలో ఒక భాగముగా ఉంది అని అంటాడు. ఆది కాండం అనే పుస్తకంలో సృష్టి అంతటిని చెప్తూ ఆయన చేసినటువంటి ఒక కార్యం, చివరి కార్యం వివాహము అని గమనించటం ద్వారా. మొదటి రోజు ఏం చేశాడు, రెండవ రోజు ఏం చేశాడు, మూడవ రోజు ఏం చేశాడు, ఆరవ రోజు ఏం చేశాడు, ఏడవ రోజు విశ్రమించాడు. ఇలా వరుస క్రమంలో చూసిన తర్వాత వివాహం అనేటువంటిది ఆయన చేసిన తర్వాతనే ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. అంటే సృష్టి అంతా కూడా ఏర్పరిచిన లేక సృష్టించిన దేవుడు వివాహం అనే కార్యాన్ని చేసి ఆ సృష్టి అంతా ఎవరికైతే వివాహం జరిగించాడో ఆదాము అవ్వలనేటువంటి వారికి అప్పగించి తన యొక్క సృష్టి కార్యాన్ని పూర్తి చేశాడు. నేను చెప్పే మాట ఏమిటంటే, వివాహము అనేటువంటిది సృష్టిలో దేవుని మనసులో ఒక భాగమైన ప్రణాళిక. దేవునికి స్తోత్రం. ఈ తల్లిదండ్రులు దైవ సేవకులు కాదు, వీరి వివాహ జీవితాన్ని దేవుడు సృష్టిలో భాగముగా ఉద్దేశించాడు గనక ఈ రోజున వీరికి వివాహం అనేటువంటి ఏర్పాటును జరిగిస్తున్నాడు. కాబట్టి యేసు ప్రభు చెప్పిన మాట కూడా మత్తయి సువార్తలో మనం గమనించినప్పుడు, దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరు చేయకూడదు అంటాడు వివాహమైన భార్యాభర్తల అనుబంధాన్ని గురించి. మరొకసారి చెప్తున్నాను, ఈ మాట వినండి. దేవుడు జతపరిచిన వారిని మనుషులు అనండి, దేవుడు జతపరిచిన వారిని మనుష్యులు వేరు చేయకూడదు. మలాకి పుస్తకంలో 2వ అధ్యాయంలో చెప్పే మాట ఏమిటంటే, యవన కాలం మందు నువ్వు వివాహం చేసుకుని అన్యాయముగా విడిచిపెట్టిన నీ భార్య విషయంలో నేను వాద్యమాడతాను, నేను నీతో మాట్లాడతాను, గొడవ పడతాను, ఆర్గ్యుమెంట్ చేస్తాను, నేను నిలబడతా తన పక్షంగా అంటాడు. ఈ మూడు వాక్య భాగాలలో మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, దేవుడు వివాహ విషయంలో ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తున్నాడు. ఆయనే జతపరుస్తాడు, విడిపోతే ఆయనే గద్దిస్తాడు. ఆయన సంకల్పించింది గనుక వివాహం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక వివాహం అనేటువంటిది చేసుకున్నంత తేలికగా విడిపోవటం కూడా తేలిగ్గా మారిపోతుంది ఈ రోజుల్లో. మీరు ఒకసారి ప్రభుత్వ కోర్టులలో చూస్తే అత్యధికంగా కనపడే కేసులన్నీ వివాహ విడాకుల కేసులే. వారందరూ కూడా గమనిస్తే క్రైస్తవ వివాహాల సంఖ్య శాతం చాలా తక్కువ ఉంటుంది. కారణం ఏంటి తెలుసా? ఈ పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, వివాహము దేవుడు నిర్ణయించిన సృష్టిలో భాగమై జరిగింది. వివాహం విషయంలో ఎవరు జతపరచబడిన వారై ఉంటారో వారిని వేరు చేస్తే దేవుడు ఒప్పుకోడు అనే విశ్వాసం క్రైస్తవులలో ఉంది కనుక. హల్లెలూయా. అందుకని పాస్టర్ గారు చెప్పారు కాబట్టి మేము ఇలా పెళ్లి చేసుకోవాలి, పాస్టర్ గారు వేరే పాస్టర్ గారు అందరూ వస్తారట, వాళ్ళని రావాలి, చర్చి పెళ్లి చేసుకోవాలట కాదు. దేవుని సంకల్పంతో కూడిన వివాహం అని బైబిల్ చెప్తుంది కనుక ఆ బైబిల్ దగ్గరకు, ఆ బైబిల్ దేవుని దగ్గరకు నడిపించేది ఈ వివాహం అని గుర్తుపెట్టుకోవాలి. రెండవ విషయాన్ని చూస్తే, దేవుడి వివాహమును అంత ఘనమైనదిగా సృష్టిలో భాగముగా ఎందుకు దాచి ఉంచారు, నిర్ణయించారు అనంటే, వివాహము ద్వారా జతపరచబడిన వారు ఓ పరిశుద్ధమైన సంతతిని భూమి మీద కలుగ చేయుటకు దేవుడు ఆ విధముగా సంకల్పించారు. ఎవరైతే దేవుని వలన జతపరచబడతారో, ఎవరైతే దేవుని భయం చేత వారి వైవాహిక జీవితాన్ని కొనసాగిస్తారో, అటువంటి దంపతులకు అదే దేవుని భయం కలిగిన, అదే దేవుని అందలి విశ్వాసం కలిగిన, అదే దేవుని ద్వారా జతపరచబడినటువంటి వారు కలిగిన పిల్లలు కూడా నేర్చుకుంటారు. తద్వారా వారి మార్గాలను అనుసరిస్తారు, వారి విశ్వాసాన్ని పాటిస్తారు, వారి పరిశుద్ధతను ధరించుకుంటారు, వారు దేవునిని ఆరాధించే విధానాన్ని వారు అలవర్చుకుంటారు. ఈ విధముగా పరిశుద్ధుడైన దేవునిని ఆరాధిస్తూ ఉండగా ఆయన ఏమంటాడంటే, నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరు పరిశుద్ధులై ఉన్నారు కదా, అట్టి మీరు మీ పిల్లలు కూడా పరిశుద్ధులై ఉండాలని నేను కోరుకుంటున్నాను కనుక మీ పిల్లలు పరిశుద్ధులై ఉంటారు. ఈ భూమి మీద పరిశుద్ధమైన సంతతి ఒకటి వివాహము ద్వారా జరిగించాలి, కలిగించాలి, భూమిని నింపాలని నేను ఒక ఘనమైనదిగా సృష్టిలో భాగముగా వివాహాన్ని ఎంచాను అంటాడు. నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు జతపరచబడబోతున్న చరణ్ గుర్తు పెట్టుకోవాలి. దేవుని సృష్టిలో భాగముగా మీరు జత చేయబడుతున్నారు. ఏంటి నాన్న? దేవుడు ఎందుకు దేవుని సృష్టిలో భాగంగా మీరు జతపరచడంలో ఉన్న రెండో ఉద్దేశం ఏంటంటే, మీరు పరిశుద్ధులై, దేవుడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరు పరిశుద్ధులై ఓ పరిశుద్ధ సంతానమును ఈ భూమి మీద కలుగు చేయుటకు దేవుడు ఉద్దేశించాడు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ఎవరమ్మా? పిల్లలు దేవుడిస్తాడు. దేవుడిచ్చిన పిల్లలు పరిశుద్ధులకు పరిశుద్ధులై ఉంటారు. నేను ప్రశ్న అడుగుతాను అమ్మ, యాప చెట్టుకి ఆపిల్ పళ్ళు కాస్తాయా తల్లి? చెప్పాలి. పోని యాపిల్ చెట్టుకు వేపకాయలు కాస్తాయా? కదా. తల్లిదండ్రులు పరిశుద్ధులుగా దేవుని వెంబడించే వారైతే పిల్లలు కూడా అట్టి వారే అవుతారనడానికి ఉదాహరణ. అంత మాత్రమే కాదు, మూడవ విషయాన్ని కూడా చెప్పి నేను ముగిస్తాను. దేవుడు క్రైస్తవ వివాహాన్ని సృష్టిలో సంకల్పించి పరిశుద్ధమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి సంతతిని భూమి మీద కలుగ చేయడంతో పాటుగా దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని కూడా భూమి మీద వారి ద్వారా జరిగించుకోవడానికి ఒక పనిని నిర్ణయించుకున్నాడు.
ఆదాము అవ్వలనే మొదటి వారిని జతపరిచి వివాహం చేసిన తర్వాత ఏమంటారో తెలుసా? ఈ తోటను సేద్యపరచండి, ఈ తోటను కావలి కాయండి. నువ్వు సేద్యపరచాలి ఆదాము, నువ్వు కావలి కాయాలి. అంటే నేను మీకు ఇస్తున్నటువంటి ఆజ్ఞను పాటించి ఆ పని చేస్తూ ఉంటే భార్య నా పని చేస్తున్న నీకు సాటి అయిన చక్కటి సహకారిగా ఉంటుంది. కొన్ని సమస్యలు వస్తుంటాయి సేవకుల దగ్గరకు, కొన్ని సమస్యలు వస్తుంటాయి పెద్దల దగ్గరకు. నా భార్య నాకు సపోర్ట్ చేయటం లేదు, ఎందుకు చెప్పాలా? ఏంటిది నీ ప్రాబ్లం ఏంటి? ఈయన దేవుని పని చేయడు, ఈయన చేసేదంతా లోకం పని, సాతాను పని. తాగుతాడు, తిరుగుతాడు, మరి ఎందుకు సహకరిస్తుంది? సాటి అయిన సహకారి నీకెందుకు ఉంటుంది? కనుక ఒక దేవుని పని ఉంటుంది భూమి మీద, సంఘంలో, సమాజంలో. పరిశుద్ధుడైన దేవుణ్ణి విశ్వసించి వారు చేస్తున్నటువంటి ఆ విశ్వాసంతో జరిగే సేవలో భూమి మీద దేవుని గురించిన పని చేయడానికి వారి ఇరువురిని దేవుడు సంకల్పించినట్లుగా పరిశుద్ధ గ్రంథం వివాహాన్ని గురించి మాట్లాడుతుంది. చివరి మాట, ఇంతకు ముందు దైవజనులు చదివినట్లుగా ఎఫెసీయులకు రాసిన పత్రిక చెప్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక, దేవుడు భార్యాభర్తలను ఒక మాదిరిగా ఉంచి దేవునికి మనకు ఉన్నటువంటి అనుబంధాన్ని సాదృశ్యంగా మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు భర్త స్థానములో ఎలా ఉండాలో చెప్తాడు ఆ వాక్యంలో, ఆ భర్తకు భార్య ఎలా ఉండాలో చెప్తాడు. ఆ భర్త క్రీస్తు అంటాడు, ఆ యొక్క భార్య క్రీస్తును విశ్వసించినటువంటి దేవుని సంఘమనే మనమని చెప్తాడు. ఏ విధముగా దేవునితో జీవించాలో, ఏ విధమైన అధికారము దేవుని ఎడల దేవుని పిల్లలకు ఉన్నదో, దేవుని పిల్లలకు దేవుడు ఎటువంటి గొప్ప నిత్యత్వములో స్థానాన్ని ఇవ్వబోతున్నాడో, ఈ దేవునికి మానవునికి ఉన్న అనుబంధాన్ని పెళ్లి ద్వారా దేవుడు చూపిస్తూ ఉంటాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ పరిశుద్ధ వివాహానికి హాజరైన, పరిశుద్ధ వివాహం ద్వారా జత చేయబడుతున్న కుటుంబాలే కానివ్వండి, యవన బిడలే కానివ్వండి, గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే వివాహం దేవుని సంకల్పం. ఆ సంకల్పంలో దేవుడు ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నాడు. ఓ రోజు ఓ పిల్లవాడు సముద్రపు ఒడ్డున ఆడుకుంటూ ఉన్నాడంట. ఆడుకుంటూ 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 ఉంటే అతని కాళ్లకు ఒక చిన్న మూట దొరికిందంట, ఒక చిన్న సంచి. ఆ సంచిలో అతను ఆడుకునేటువంటి రాళ్లను పోలిన రీతిలో ప్రత్యేకంగా ఉన్న కొన్ని రాళ్లు దొరికాయంట. ఆడుతూ ఆడుతూ సాయంకాలం అయిపోతూ ఉండగా అతడు ఆ రాళ్లను ఇసురుతూ ఇసురుతూ కొన్ని సముద్రంలోనికి, కొన్ని సముద్ర ఒడ్డుకు ఇసురుతూ చీకటి పడింది కదా అనుకుని ఇంటికి వెళ్ళాడంట. అలసిపోయాడేమో, ఆ రాళ్లను అక్కడ పడేసి మిగిలిన కొన్ని రాళ్లను పడేసి అలా నిద్రపోయాడట. నిద్రపోతుంటే తెల్లవారి లేచి తండ్రి అడిగాడంట, ఈ సంచి ఎక్కడది, ఈ రాళ్ళు ఎక్కడివి రానీకని. ఈ సంచి నాన్న నిన్న నాకు సముద్రపు ఒడ్డున దొరికింది నాన్న అని.
ఎన్ని ఉన్నాయిరా నీకు దొరికినప్పుడు ఈ రాళ్ళు అని చెప్పాడంట. అడిగితే అతను చెప్పాడు, దీని నిండా ఉన్నాయి నాన్న. మరి రెండో మూడో అడుగున మిగిలాయేమిరా, మిగతా రాళ్ళన్నీ ఏం చేసావు అని అడిగితే, నాన్న నేను సముద్రంలో ఇసిరి ఎంతెంత దూరం విసురుతానో బాగా చూస్తామని ఇసిరి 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 సముద్రం మధ్యలో మిగులుతాయా లేదన్నట్టుగా గట్టి గట్టిగా ఇసిరి సముద్రంలో వేశాను నాన్న అన్నాడట. అంటే అప్పుడు అన్నాడట, అవి రాళ్ళు కాదురా, రత్నాలు. ఈ రత్నాలు, ఈ డైమండ్స్ అసలు మన జీవితమే కాదురా, మన వాడ వాడ జీవితాన్ని, మన ఊరి జీవితాన్ని మార్చగలిగిన రాళ్లను సముద్రంలో పడేశావు. అయ్యో నాన్న నాకు తెలియదు కదా, అందుకే పడేశాను, ఇవి మాత్రమే తెలియక ఉంచుకున్నాను అంటాడు. ఈ కథలో మనకు అర్థమవుతుంది ఏంటంటే, చాలా మంది వివాహ జీవితం అనేటువంటిది ఏమిటో తెలియక, దాని విలువేమిటో తెలియక, దానిని గురించిన పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది, దాన్ని గురించిన సేవకులు ఏం చెప్తున్నారు, దాన్ని గురించిన దేవుడి ఆలోచన అర్థం కాక వివాహ జీవితాన్ని ఇప్పటికే సముద్రం అనే లోకములో చాలా మంది పారవేసి పేరుకు మాత్రమే ఉన్నట్లుగా ఉంటారు. ఈ యొక్క వివాహ సందర్భంలో నీ వివాహ జీవితం, వైవాహిక జీవితం ఒక్కసారి పరీక్షించుకుని ఆలోచించి ఒక శ్రేష్టమైనదిగా ప్రభు మార్చడానికి ఇష్టపడుతున్నాడు. ఆ విధముగా ఉండాలని కోరుకుంటూ అటువంటి దైవికమైన సంకల్పంతో ఘనమైనదిగా వీరి ఇరువురి వైవాహిక జీవితం ఉండాలని సేవకునిగా, సేవకులుగా ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you, thank you pastor.